ఓం నమః శివాయ. నేను మీ శ్రీకృష్ణ చాముండేశ్వర మహర్షి. అందరికీ విశ్వావసు నామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. ఈ విశ్వావసు నామ సంవత్సరం మీకు ఎలా ఉండబోతుందనేది మనం టూకీగా కొన్ని విషయాలు తెలుసుకుందాం. విశ్వావసు అంటే విశ్వ అంటే విశ్వము, వసు అంటే మనకి ప్రాప్తించున్నది. కాబట్టి మనకి విశ్వం నుండి ఎన్ని రకాలుగా మనం పొందవచ్చో అన్ని రకాలుగా విశ్వశక్తిని మనకు అనుగ్రహించే అవకాశం ఉంది. కాబట్టి యద్భావం తద్భవతి. కాబట్టి ఈ విశ్వావసు నామ సంవత్సరం ఉగాది రోజు మీరు చక్కగా సంకల్పం చేయండి, మంచి ఫలితాలు పొందడానికి అవకాశం ఉంటుంది. మనకి కుంభరాశి నుండి శని మీనరాశిలోకి ప్రవేశించడంతోనే ఏలినాటి శని ప్రారంభమవుతుంది. అలాగే ఈ సంవత్సరం ఈ నెలలో మార్చి 29న శని మీనరాశిలోకి ప్రవేశించడంతో ఏలినాటి శని ప్రభావం కుంభరాశికి, మీనరాశికి, అలాగే మేషరాశికి ఉంటుంది. అలాగే అష్టమ శని ప్రభావం సింహరాశి మీద ప్రభావం చూపిస్తుంది. అలాగే ధనుస్సు రాశి వారికి అర్ధాష్టమ శని ప్రభావం ఉంటుంది. సో ఈ శని యొక్క ప్రభావం వల్ల, అలాగే రాహుకేతువుల ప్రభావం వల్ల, గురువు యొక్క ప్రభావం వల్ల మనకి ఈ సంవత్సరం ఎలా ఉండబోతుంది అనేది మనం వివరణాత్మకంగా మేషం నుంచి మీనం వరకు మనం తెలుసుకుందాం. శ్రీ విశ్వావసునామ సంవత్సరం మకర రాశి ఫలితాలు ఎలా ఉన్నాయో చూద్దాం. మకర రాశి అంటే ఉత్తరాషాఢ 2, 3, 4 పాదాలు, శ్రవణ 4 పాదాలు, ధనిష్ట 1, 2 పాదాలు. ఈ 9 పాదాల్లో జన్మించిన ఈ 3 నక్షత్ర జాతకులే మనకి మకర రాశి కిందకు వస్తారు. మకర రాశికి సంబంధించిన ఆదాయం 8, వ్యయం 14, రాజపూజ్యం 4, అవమానం 5. ఈ సంవత్సరం మకర రాశి వారికి గ్రహస్థితిని బట్టి శుభాశుభ ఫలితాలు బాగానే ఉన్నాయని చెప్పుకోవచ్చు. మ్యాక్సిమం ఎక్కువ గత సంవత్సరం మీద చూసుకున్నట్టయితే ఈ సంవత్సరం ఇంకా మెరుగ్గా ఉంటుందని చెప్పుకోవచ్చు. గత 2-3 సంవత్సరాల నుంచి కూడా మెరుగైన పరిస్థితి ఉన్నా, అలాగే ఏలినాటి శని వెళ్ళిపోవడంతో ఈ మార్చి 29 నుంచి ఏలినాటి శని వెళ్ళిపోవడంతో వీరికి కొత్త డెవలప్మెంట్స్ అనేది చూస్తారు. ఎన్నో పెండింగ్లో ఉన్న అన్నింటినీ కూడా యాక్టివేట్ చేయటం, లోన్స్ పరంగా, మనీ పరంగా చాలా రిలాక్సేషన్ అనేది వస్తుంది. కాంట్రాక్టర్స్ పరంగా చూసినట్టయితే వాళ్ళకు కూడా మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఏలినాటి శని తొలగే సమయం ఆసన్నమైంది కాబట్టి మీకు తప్పకుండా మీరు శనికి సంబంధించిన తైలాభిషేకం, శని దానం చేయించుకోవాల్సిన అవసరం ఉంది. అవకాశం ఉంటే ఒకసారి మీరు మీకు దగ్గరలో ఉన్నటువంటి మంచి జ్యోతిష్కులను కలిసి మీ యొక్క జాతక పరిశీలన చేసుకుని చేయవలసిన పరిహారాలు కానీ, ఏదైనా రుద్రాక్ష ధారణ కానీ ఏదైనా ఉంటే వాటిని చేయటం వల్ల కూడా శుభ ఫలితాలు పొందే అవకాశం ఉంటుంది. అలాగే ఈ యొక్క సంవత్సరం మీరు ఒక ప్రణాళిక వేసుకొని దాన్ని నిర్దిష్టంగా పనిచేసినట్టయితే ఆ కార్యాచరణ అనేది సక్సెస్ అయ్యే అవకాశం ఎక్కువ ఉంది. అలాగే మీరు ఇప్పటి వరకు శత్రు వృద్ధి కలిగి ఉన్నారు. ఆ శత్రువులందరూ కూడా మీకు కాంప్రమైజ్ అవటం, డెవలప్మెంట్స్ అవటం, వాళ్ళు మీకు సహకరించే విధంగా రావటం జరుగుతుంది. అలాగే భూ గృహ సంబంధించిన ఏదైనా నిర్మాణాలు చేపట్టినట్టయితే అవి కూడా ఒక కొలిక్కి వచ్చే అవకాశం ఉంటుంది. అంటే సక్సెస్ అనేది అవకాశం ఉంటుంది. అదే భార్యాభర్తల మధ్య సంబంధాలు కూడా సత్సంబంధాలు రావటం ఉంటుంది. అలాగే కుటుంబ వ్యవస్థలో చూసినట్టయితే పిల్లల విషయంలో సంతాన పరంగా కొంత చికాకులు, అనారోగ్య సూచనలు, వాహన ప్రమాదాలు ఇలాంటివి గురయ్యే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. కాబట్టి కొంచెం మీరు కేర్ఫుల్గా పిల్లల్ని వాచ్ చేయాల్సిన అవసరం ఉంటుంది. అలాగే మీ మధ్య ఉన్నటువంటి రుణానుబంధాలు ఏమైనా ఉన్నట్టయితే అవి క్లియర్ అయ్యే అవకాశాలు కూడా ఎక్కువ కనిపిస్తున్నాయి ఈ సంవత్సరం. అదేవిధంగా వృత్తి, వ్యాపార, ఉద్యోగ వస్తువులందరికీ కూడా ఈ సంవత్సరం ఒక కొత్త ప్రమోషన్, కొత్త వ్యాపారం, కొత్త డెవలప్మెంట్స్ అనేది మీరు గమనిస్తారు. అదేవిధంగా గో వృద్ధిని కూడా పొందే అవకాశం ఉంటుంది, భూ వృద్ధిని పొందే అవకాశం ఉంటుంది, గృహయోగం పొందే అవకాశం ఉంటుంది. అదేవిధంగా వివాహ సంతాన యోగాలు కూడా చాలా బాగా ఉన్నాయని చెప్పుకోవచ్చు. అదేవిధంగా మీరు దేవాలయ దర్శనం, దేవాలయాల దగ్గర తీర్థయాత్ర క్షేత్రాల దగ్గర దాన ధర్మాలు చేయటం వల్ల కూడా చాలా శుభ ఫలితాలు పొందే అవకాశం ఉంటుంది. అదేవిధంగా కొంత నష్టద్రవ్య యోగాన్ని కూడా చవి చూడాల్సిన పరిస్థితి ఉంటుంది. కాబట్టి మీరు డబ్బు విషయంలో కానీ మీ యొక్క నగలు, బంగారం విషయంలో కానీ కేర్ఫుల్గా ఉండాల్సిన అవసరం అయితే ఉంటుంది. అదేవిధంగా నిరుద్యోగులకు కూడా ఈ సంవత్సరం చాలా ఆశాజనకంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. కాబట్టి మీరు జాబ్ పరంగా ఇంకొద్ది ప్రమోషన్లోకి వెళ్ళాలన్నా లేకపోతే విదేశాల్లో జాబ్ చేస్తున్న వారు కూడా ఈ సంవత్సరం మీకు అనుకూలంగా ఉందని చెప్పుకోవచ్చు. మంచి ఉద్యోగం, పదవి ఉన్నతి అనేది ఉంటుంది. అలాగే ట్రాన్స్ఫర్స్ కానివ్వండి, ప్రమోషన్స్ పరంగా కానీ అంతా కూడా మీకు అనుకూలంగా ఉందని చెప్పుకోవచ్చు. అలాగే మకర రాశి వారికి దాదాపుగా రియల్ ఎస్టేట్ పరంగా రుచక యోగం, కుజుడు రుచక యోగాన్ని కానీ కలిగి ఉన్నట్టయితే మీరు అద్భుతంగా ఈ సంవత్సరం రాణించే అవకాశం ఉంటుంది. ఎక్కువ శాతం కాంట్రాక్టర్స్గా, రియల్ ఎస్టేట్గా, బిల్డర్స్గా మీరు తీర్చిదిద్దబడతారు. కాబట్టి ఈ సంవత్సరం మకర రాశి వారు ఎవరైనా మీరు బిల్డర్గా ఉన్న వారు ఉన్న మీ యొక్క జాతకాన్ని మళ్ళీ ఒకసారి పరిశీలించుకొని దాని కుజుడి యొక్క బలం పెంపొందించుకునే విధంగా, అలాగే గురు కుజుల యొక్క బలాన్ని పెంపొందించుకునే విధంగా కొన్ని పరిహారాలు చేసుకోవటం వల్ల చాలా చాలా ఈ సంవత్సరం పెద్ద పెద్ద ప్రణాళికలు చేపట్టే అవకాశం ఉంది. పెద్ద పెద్ద కాంట్రాక్ట్స్ చేసే అవకాశం ఉంది. ఒక కాంట్రాక్టర్ A1 కాంట్రాక్టర్గా మారే అవకాశం, ఇలా ప్రతి విషయంలో ఒక కాంట్రాక్టర్ గురించి చెప్పాను. అలాగే ఉద్యోగ పరంగా, వ్యాపార పరంగా ఏ వ్యాపారంలో చేసినా, ఏ ఉద్యోగం చేసినా, ఏ వ్యవసాయం చేసినా, ఏ ఫీల్డ్లో ఉన్నా మీరు ధన సంపత్తి అనేది ఈ సంవత్సరం రెట్టింపు, 3 రెట్లు, 5 రెట్లు కూడా పెరిగే అవకాశాలు ఉంటాయన్నమాట. కాబట్టి మీరు మకర రాశి వారు ఈ సంవత్సరం చాలా చాలా బాగా మంచి ఆపర్చునిటీ మీకు వచ్చింది అని చెప్పుకోవచ్చు. కాబట్టి భగవంతుని యొక్క అనుగ్రహం కూడా మీకు తోడయింది కాబట్టి చక్కటి ఫలితాలు పొందుతారు. అలాగే శని యొక్క ఇబ్బందుల్ని మీరు బయటపడటానికి శనికి పరిహారం అయితే తప్పనిసరిగా చేసుకున్నట్టయితే మంచి శుభ ఫలితాలు పొందొచ్చు అనమాట. శుభం భవతు మే సదాశుభం. ఓం నమః శివాయ.